హలో కామారెడ్డి, మనం మోషన్ డెంటింగ్ పెయింటింగ్ దాంట్లో కార్ కస్టమర్లకి ఆగస్టు పదహారో తేదీ నుంచి ఇరవై ఒకటో తేదీ వరకు ఫ్రంట్ బంపర్ పెయింట్ వేసిస్తామని వంద రూపాయలకు లక్కీ డ్రా పెట్టినాం. ఐడియా ఉందా? అయితే నిన్నటికి ఐడియా ఆ, నిన్నటికి అయిపోయింది. సో ఇవాళ ఇరవై రెండో తారీఖు ఐదు ల- ఆ, గెలిచిన వాళ్ళ ఐదుగురికి మాత్రం ఫ్రంట్ బంపర్ వేపిస్తామని చెప్పినాం కదా. అయితే ఇందాకనే షీటీలు తీసినాము, ఐదుగురు పేర్లు అయితే వెళ్ళినాయి. ఆ, వాళ్ళ పేరు అయితే ఫస్ట్ నేమ్ అయితే కోసి లక్ష్మణ్ గాంధార్ మండల్, దేవేందర్ గౌడ్ దోమకొండ మండల్, ఆ, రమేష్ బిస్పల్లి, మహమ్మద్ కబీర్ కామారెడ్డి, హరి తూప్రాన్. వీళ్ళ పేర్లు అయితే వెళ్ళినాయి. వీళ్ళైతే కంగ్రాచులేషన్ బ్రో, ఫస్ట్ టైం మీరు లక్కీ డ్రా చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. మన దాంట్లో అయితే వీళ్ళకైతే మనము ఫ్రంట్ బంపర్ పెయింట్ వేసిస్తున్నాము. ఈ వీడియో కంటిన్యూగా ఫాలో అయ్యండి. సో ఇదైతే ఈ- నేను ఇందులో ఎందుకు చెప్తున్నా అంటే రెండు వీడియోలు అవుతున్నాయి. అన్న దాంట్లో యూట్యూబ్లో రిలీజ్ అవుతుంది. సో మనం కూడా చెప్పినాం కాబట్టి ఇది మన దాంట్లో రిలీజ్ చేస్తున్నాము. దాంట్లో అయితే ఫుల్ వీడియో వచ్చేస్తుంది, షార్ట్ వీడియో. ఓకే, ఈ వీడియో సపోర్ట్ చేయండి.